చేయాలి కృష్ణవేణమ్మ చెరువు కానుండి బసవేశ్వర స్వామి గుడి కాడికి బాట చేయాలి, కావాలి రోడ్డు మనకు కావాలి,
చేయాలి. చేయాలి. కావాలి, రోడ్డు మరమ్మతు కావాలి. విలేజ్ నుంచి వెళ్ళి బసవేశ్వర గుడికి దారి చేయాలి, చేయాలి, మరమ్మతు చేయాలి, చేయాలి. మాకు గుడికాడికి పోవడానికి దారి ఇబ్బంది అవుతుంది. దాన్ని ప్రభుత్వము మరమ్మతు చేయాలి, చేయాలి,
బాట కావాలి, కావాలి,
కావాలి, కావాలి,
కావాలి, కావాలి.
కృష్ణవేణమ్మ చెరువు నుండి బసవేశ్వర స్వామి గుడి కాడికి రోడ్డు కావాలి, కావాలి,
కావాలి,
బసవేశ్వర స్వామి గుడి కాడికి బాట కావాలి, కావాలి,
కావాలి,
ప్రభుత్వం వెంటనే చేపట్టాలి.
కొత్త దొమ్మాట వెంకటేశ్వర స్వామి గుడి కాడికి రోడ్డు కావాలి, కావాలి. కొత్త దొమ్మాట వెంకటేశ్వర స్వామి గుడి కాడికి రోడ్డు కావాలి, కావాలి, కావాలి.
కావాలి,
ఈరోజు మనము సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం పాతదొమ్మాట గ్రామంలో ఉన్నాం. మరి పాతదొమ్మాట గ్రామం నుండి కృష్ణవేణమ్మ చెరువు మీదుగా బసవేశ్వర స్వామి వెళ్ళే రోడ్డు, స్వామి గుడికి వెళ్ళే రోడ్డు పూర్తిగా వా- వర్షం నీటితో మొత్తం మునిగిపోయింది. మరి అసలు రాకపోకలు మొత్తం మొత్తం పూర్తిగా బంద్ అయిపోయినాయి. మరి ఇక్కడ నుంచి పశువులకు కానీ రైతులకు కానీ వెళ్ళాలంటే వచ్చి రాకపోకలు చాలా ఇబ్బంది అవుతుంది. మరి అటుగా వెళ్ళాలంటే పశు పశువులకు మేత వేయాలన్నా పాలు పిండుకురావాలన్నా చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి అదేవిధంగా ఇటు నుంచి కొత్త దొమ్మాటకు ఆ పూర్తి స్థాయిలో బురదమయమై ఆ రాకపోకలు కూడా చాలా రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయినాయి. ఈ మొత్తం ఆ రోడ్డు ఈ రోడ్డు చాలా చిత్రచిత్రంగా మారిపోయి ప్రజలకు కానీ రైతులకు కానీ రాకపో ప్రయాణికులకు కానీ చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటున్నారు. మరి అసలు వెహికల్స్ పోలేని పరిస్థితి ఉంది, సైకిల్ మోటార్లు కూడా పోవు, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇబ్బందికరంగా ఉంటున్న నేపథ్యంలో ఈ రోడ్డును, ఈ బసవేశ్వర స్వామి గుడికి వెళ్ళే రోడ్డును ఒకటి, ఈ కొత్త దొమ్మాటకు వెళ్ళే రోడ్డును ఒకటి పూర్తి స్థాయిలో మరమ్మతు చేసి, అంటే ఈ రోడ్లు అసలు ఎప్పుడు పుట్టినాయో ఏమో ఎవరికి తెలియదు. మరి అప్పటి నుంచి ఈ మట్టి రోడ్డుగానే ఉంటున్నాయి. మరి ఇప్పటికైనా ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఒక స్పందించి ఈ రోడ్డును మా మట్టి రోడ్డును తీసేసి బీటీ రోడ్డుగా మార్చాలని చెప్పేసి ఈ గ్రామస్తులు వేడుకుంటున్నారు. వేడుకుంటున్న నేపథ్యంలో మరి ఎలాగైతే సాధ్యపడుతుందో, మరి ఏం చేస్తే ఈ ఈ బీటీ రోడ్డు అమలుకు నోచుకుంటుందో, ఏ విధంగా అయితే మరి ఎలా చేద్దామని అనుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళ వాళ్ళ మనసులో ఏముందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం.
సిద్దిపేట జిల్లా మండలం చేర్యాల పాతదొమ్మాడ గ్రామం మాది. ఇక్కడ నుండి కృష్ణవేణమ్మ చెరువు నుండి బసవేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్దామంటే రాకపోకలు మొత్తం బంద్ అయిపోయినాయి. వర్షాల వల్ల రోడ్డు లేక చాలా తీవ్ర ఇబ్బందిగా పడుతున్నాం. ఇదే విధంగా ఈ కృష్ణవేణమ్మ చెరువు కింద పూర్వీకులు ఉండే కొద్ది గొప్ప మందితోనే ఉండేది. మీద కట్ట తెగిపోతుంది అని చెప్పేసి అక్కడ నుంచి ఇక్కడికి వేరే దగ్గరికి జ జరగడం జరిగింది. అదేవిధంగా కొంతమంది అక్కడ కొత్త దొమ్మాడ గ్రామానికి వెళ్ళిపోవడం జరిగింది. రాకపోకలు లేకనే, రోడ్డు లేకనే ఇక్కడ నుండి కాకుండా మళ్ళీ అదే వాగు దగ్గర నుండి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్దామన్నా, కొత్త దొమ్మాడకు వెళ్దామన్నా, బర్ల దగ్గరికి పోదామన్నా, వ్యవసాయం దగ్గరికి పోదామన్నా, మంచికో చెడుకో ఆ ఊరికి ప్రయాణికులు పోవాలన్నా కూడా రోడ్లు చాలా ఇబ్బందిగా ఉన్నది. దీన్ని దృష్టి పెట్టుకొని గవర్నమెంట్ చాలా దృష్టి పెట్టుకొని మాకు రోడ్లు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం పాతదొమ్మాట మాది విలేజ్. మేము ఇప్పుడు బస్ బసవేశ్వర గుడికాడికి అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. మాది పాతదొమ్మాట విలేజ్ కాబట్టి మాకు అప్పటి పూర్వీకులు కట్టిన దేవస్థానాలు మాకు అక్కడనే ఉన్నాయి. ఇక్కడి నుంచి అక్కడికి పోవడానికి ఈ వర్షాల వల్ల ఈ మా కృష్ణవేణమ్మ చెరువు మత్తడి దుంకడంతో మాకు రాకపోకలు నిలిచిపోవడము, వ్యవసాయదారులకు వ్యవసాయ న్యాయ పో చేసే వాళ్ళకు సుత పోవడానికి అట్లే మాకు గుర్యకుంటకు పోవాలి, దాన్ని గుర్యకుంటకు మన కొత్త దొమ్మాటకు మాకు ఆ దేవస్థానానికి పోవడానికి ఈ మూడు విధాల మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ మత్తడి దుంకడంతో ఈ ప్రభుత్వము మాకు ఈ రైతులకు ఈ రైతులకు సుత ఈ మత్తడి దుంకడంతో ఈ పంట చేను సుధా మాకు నష్టపరిహారం జరుగుతుంది. దానికి ఒకటి చెరువు కాలువ ఉన్నది, ఆ కాలువ సుధా కూడుకుపోయింది. కూడుకోకపోయి మొత్తము రైతులకు సుధా పంట నష్టం జరుగుతుంది. ఆ కాలువ నిర్మాణం సుధా చేపట్టాలని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. వెంటనే మాకు ఈ కొత్త దొమ్మాట విలేజ్కి మాకు అక్కడ ఇక్కడ విడిపోయినాము, ఒకటే దొమ్మాట మేము రెండు దొమ్మాటలుగా విడిపోవడంతో మాకు అప్పటి నుండి అన్నదమ్ములలాగా విడిపోయినాము. ఇప్పుడు అనుసంధానం ఉన్నది మాకు. ప్రతి కులానికి మేము ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, బీసీ వర్గానికి, ఓసీ వర్గానికి, ఎస్సీ వర్గానికి, అన్ని కులాలకు మాకు ఆ అనుసంధానం ఉన్నది. అన్నదమ్ములతో అనుబంధాలు ఎట్లా ఎలా ఉన్నాయో మాకు అలాంటి అనుబంధం ఉన్నది. కాబట్టి ఇప్పుడు పోలేని మాకు స్థితిలో ఉన్నాము. ఎందుకంటే దారి బాగా గుంతలు పడి ఒక వెహికల్ కనీసం కాలు నడకతోటి పోవాల్సి వస్తున్న విధానం కనబడుతుంది. మాకు ఈ ప్రభుత్వం వెంటనే ఈ దారి డిమాండ్ దారి నిర్ణయించాలని, మాకు ఆ బీట్ రోడ్డు కావాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం పాత దొమ్మాట విలేజ్, పాత ఊరు బసవేశ్వర స్వామి గుడి ఉంటుంది. అక్కడి నుంచి పాత హనుమాన్ల గుడి ఉంటుంది. ఇక్కడ మధ్యలో కృష్ణవేణమ్మ చెరువు నుంచి వెళ్ళి ఈడ గుళ్ళు కట్టినాం. ఈడ పోషమ్మ గుళ్ళు,
మాతమ్మ గుళ్ళు, మాంకాళమ్మ గుళ్ళు,
మాతమ్మ గుళ్ళు కట్టినాము. ఈడ బతుకమ్మలు ఆడే దారి కూడా ప్లేసులు కూడా లేకుండా మత్తడి కిందనే ఆడుతుంటే ఇప్పుడు అది మరీ దారుణంగా అయిపోయింది.
మెట్ల బండి.
ఈ కొత్త పాత దొమ్మాట నుంచి కొత్త దొమ్మాట వెంకటేశ్వర స్వామి గుడికాడికి పోయేది ఆ రోడ్డు మరి బీభత్సంగా ఉంది. దీన్ని వెంటనే ప్రభుత్వం చేప చేపట్టాలని స్పందించి చేపట్టాలని కోరుతున్నాం.
మాది చేర్యాల మండలం దొమ్మాట గ్రామం. ఈ కృష్ణవేదమ్మ చెరువు కింద మేము బతుకమ్మలు ఆడేది ఉన్నది. ఆ బతుకమ్మలు ఆడకుండా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇక్కడి నుంచి బసవేశ్వర గుడికి పోవాలన్నా కష్టమవుతుంది, పశువుల కాడికి పోవాలన్నా కష్టమవుతుంది, ఏ పనికి పోవాలన్నా రావడం పోవడం కష్టమవుతుంది. కాబట్టి తప్పకుండా గవర్నమెంట్ సెలవు తీసుకొని ఇది సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను.
చేర్యాల మండలం దొమ్మాట గ్రామం. మా ఇక్కడ కృష్ణవేణి చెరువు ఉన్నది. చెరువు దగ్గర వాటర్ ఎప్పుడు మేము బతుకమ్మలు ఆడే టైంలోనే పడతాయి. బతుకమ్మలు ఆడవస్తలేదు. ఇక్కడ ఇక్కడ ఊళ్ళ నుంచి ఇక్కడ రావాలంటే మట్టి రోడ్డు ఉంది మొత్తం. ఆ మట్టి రోడ్డు కూడా మట్టి ఎవరు పోస్తలేరు, గవర్నమెంట్ ఏది పట్టించుకుంటలేరు. మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అక్కడ హనుమాన్ల వారి గుడి ఉన్నది పాత ఊరి దగ్గర. ఆ హనుమాన్ల గుడి కాడికి పోవాలంటే కూడా చాలా ఇబ్బందికరం ఉంది మాకు. అక్కడ పశువులు ఉన్నాయి. మాకు అక్కడ బోర్ల దగ్గరికి పోవాలన్నా ఇబ్బంది చాలా ఉన్నది. ఈ రోడ్ అనేది బాగా మట్టి మట్టి రోడ్డు పోసి మాకు బీటీ రోడ్డు పోయగలరని కోరుతున్నాను నేను.
Siddipet district Cheriyal mandal Dommata village. ఈ దొమ్మాట ఫస్ట్ ఇక్కడ ఎక్కడిది చెరువు కింద దొమ్మాట ఉండేది.
కింద వాగు, మీ జగ మీద వా చెరువు, అది తగ్గిపోతే ఇది నష్టపోయింది.
చెప్పు, నువ్వు చెప్పే చెప్తూనే ఉండు మాట్లాడు.
ఇంట్లో ఈ వాగు వచ్చి కొన్ని ఎస్సీలు కొట్టుకపోయినాయి. దానివల్ల రెండు విలేజ్లు దూరం అయిపోయినాయి. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఆ ఊరికి మార్గం అక్కడ బాయిలు అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ కట్టుకున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ కట్టుకున్నారు. ఈ మధ్య రెండు మధ్యలో మార్గం కట్ అయిపోయింది. ఇప్పుడు ఆ దారి చక్కలేదు, దారి చక్కలేదు. ఇక్కడ ఉన్న పశువులు పోవాలంటే ఇప్పుడు మత్త దుంగుతుంది. పోనీకి పశువుల దగ్గర పోనీకి ఇప్పుడు లేదు, మత్త దుంగుతుంది. ఇప్పుడు మీరే చూస్తుర్రు, ఇది లైవ్ మీరే చూస్తుర్రు. అది పోనీకి లేదు. పశువుల పరిస్థితి ఏంది, మనం పోవడం ఇట్లా అక్కడ పోవాలంటే అక్కడ లేదు. దీనికి ప్రభుత్వం ఏమైనా మార్గం చేసుకుని అది చేసి రోడ్డు పోయాలని కోరుకుంటున్నాం.
పోచమ్మ గుళ్ళ కాడికి ఇక్కడ రావడంకు జరుగుతలేదు, అంత ఇబ్బంది అవుతుంది. వరదలు వచ్చి పోచమ్మ గుళ్ళ కాడికి రావత్తలేదు. అనేకమైన నీళ్ళు వచ్చినాయి. ఇక్కడ ఎలాంటి కలుగుతలేదు, ఎవరు పట్టించుకుంటలేరు, గవర్నమెంట్ సుతా పట్టించుకుంటలేరు. ఇక్కడి నుంచే అంతా ఒట్టిదే అవుతుంది. ఇక్కడ మట్టి రోడ్ అయ్యి అడవిలో అన్నీ పడుతుంది, రోడ్డు పొంటి నీళ్ళు వచ్చినాయి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.